నమస్కారం, అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో మీనరాశి వారికి ఎలాంటి గ్రహస్థితి ఉంది అనేది ఈ వీడియోలో వివరిస్తున్నాను. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పూర్వాభాద్ర నక్షత్రము 4వ పాదము, ఉత్తరాభాద్ర నక్షత్రము, రేవతి నక్షత్రముల వాళ్ళు మీనరాశి పరిధిలోకి వస్తారు. అలాగే పేరులో మొదటి అక్షరము ది, దు, ష, దే, దో, చ, చి అనే అక్షరాలు కలవారు కూడా ఈ యొక్క మీనరాశి కిందికి వస్తారు. మీనరాశి వారికి ఈ సంవత్సరము గురుడు 4వ స్థానంలో, శని 1వ స్థానంలో సంచారం ఉంది. ఏలినాడు శని ప్రభావం ఎక్కువగా ఉంది. ఈ కారణంగా అనవసరమైన ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. కాలయాపన పెరుగుతుంది. చేసే పనులలో ఆటంకాలుంటాయి. శుభకార్యాలు చేసే అవకాశం ఉంది, కానీ ఖర్చులు విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. వ్యాపారంలో అభివృద్ధి తగ్గుతుంది. ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారులు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఆలోచనల్లో స్థిరత్వం అవసరం. తొందరపాటు ఆలోచనలు మరింత నష్టాన్ని చేస్తాయి. ఇష్టమైన వ్యక్తులను కోల్పోయే అవకాశం ఉంది. సంవత్సరంలో ఎప్పుడూ ఏదో ఒక రకమైన టెన్షన్తో గడుపుతారు. స్థిరాస్తులు కొనాలి అనుకునేవారు కొంతకాలం ఆగడం మంచిది. అనవసరమైన మాటలు ఇబ్బందికి గురి చేస్తాయి. మానసిక చింతన అనేది పెరుగుతుంది. ఆత్మీయులతో అనవసరమైన వాగ్వాదాలు జరిగి దూరమయ్యే అవకాశం ఉంది. మీరు ఎవరికైతే డబ్బులు ఇస్తారో వాళ్ళే శత్రువులుగా మారే అవకాశం ఉంది. కాబట్టి ఎవరికైనా డబ్బులు ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళ దగ్గర వివాదాలకు వెళ్లకుండానే సమస్యను పరిష్కారం చేసుకోండి. చీటికి మాటికి అసహనం పెరుగుతుంది. సహాయం చేస్తా అన్నవారు కూడా మోసం చేసే అవకాశం ఉంది. ఇతరుల విషయాలలో జోక్యం చేసుకోకండి. ఈ సమయంలో శ్రద్ధ, ఓపిక చాలా అవసరం ఉంటుంది. దేవాలయ దర్శనాలు మీకు బలాన్నిస్తాయి. ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆత్మీయులతో చర్చించండి. ఆటంకాలు, ఇబ్బందులు ఏర్పడినా కానీ ప్రయత్నాన్ని వదలకండి. ఈ సంవత్సరం గురుబలము లేదు, శని బలము లేదు. వాటి వల్లనే ఈ ఇబ్బందులు తలెత్తుతున్నాయి. కాబట్టి ఏదైనా అనుకున్నప్పుడు ఖర్చు విషయంలో జాగ్రత్త పడండి. ఇతరులతో మధ్యవర్తిత్వం మాత్రం చేయకండి. ఈ సంవత్సరము ప్రారంభంలో ఉన్నంత ఇబ్బందులు సంవత్సరం చివరలో ఉండవు. క్రమంగా ఇబ్బందులన్నీ తగ్గుతూ ఉంటాయి. కాబట్టి ప్రయత్నాలు విడవకుండా నిదానంగా చేయండి. ఎంత నిదానం వహిస్తే అంత మంచిది. ఈ సంవత్సరం అంతా ఇబ్బందులు ఏర్పడినా కానీ అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలు చాలా అనుకూలంగా ఉంటుంది. పెండింగ్ పనులు ఏమైనా ఉంటే ఆ సమయంలో చేయండి.
మీనరాశిలో పూర్వాభాద్ర నక్షత్రం వారికి, ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి శని వేధ పెరుగుతుంది, ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి శనీశ్వరుని యొక్క ఆరాధన తప్పనిసరిగా చేయాలి. రేవతి నక్షత్రం వారికి కొంతవరకు మెరుగైన స్థితి ఉంది. ఏ పని చేసినా నిదానంగా ఆలోచించి అడుగులు వేయండి. ఒక్కొక్క సమస్యను పరిష్కరించే ముందు ముందుగా ప్రణాళిక వేసుకోండి. మొదట ఉన్న ఇబ్బందులు చివరలో ఉండవు. అనవసరమైన ఖర్చులు, ఇబ్బందులు సంవత్సరం మొదట్లో పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ప్రణాళిక తయారు చేసుకొని దాన్ని పాటించండి. ప్రతి ఖర్చు చేసే ముందు దాని అవసరాన్ని ఒకటికి 2 సార్లు ఆలోచించండి. అన్నింటికంటే మానసిక బలం ముఖ్యం. మానసిక బలాన్ని పెంచుకోండి. ఈ సంవత్సరం జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నెలలలో చాలా జాగ్రత్తలు అవసరం. మీనరాశి విద్యార్థులకు వ్యతిరేకమైన కాలం నడుస్తుంది. పరీక్షలు రాసేటప్పుడు తప్పులు దొర్లే అవకాశం ఉంది. తప్పుడు సమాధానాలు రాసే అవకాశం ఉంది. ఉన్నత విద్యను కోరుకునేవారు ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఇంటి సమస్యల వల్లనే ఆ యొక్క శ్రద్ధ కోల్పోయి పరీక్షల్లో ఇబ్బంది పడతారు. గణపతి ఆరాధన చేయండి. గణపతికి ఆదివారం రోజు గరికను ఉంచండి, శుభాన్ని అందుకుంటారు. పరీక్షలు రాసేటప్పుడు శ్రద్ధ చాలా అవసరము. విదేశీ విద్యకు ప్రయత్నించేవారు సుందరాకాండ పారాయణం చేస్తే విదేశీ విద్య అందుకునే అవకాశం ఉంది. మీనరాశి వ్యాపారస్తులకు గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం అనుకూలంగానే ఉంటుంది. సంవత్సరం చివరలో ఆదాయం పెరుగుతుంది. వ్యవసాయదారులకు ధనలాభం ఉంది. ఈ సంవత్సరం అనుకూలంగానే ఉంది. చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వారికి మాత్రము లాభం జరుగుతుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు వృద్ధి ఎక్కువగా ఉంటుంది. కానీ దళారులు మోసం చేసే అవకాశం ఉంది. వారితో జాగ్రత్త పాటించండి. కాంట్రాక్టు వ్యాపారులకు ప్రభుత్వం నుండి పెట్టుబడులు ఆగుతాయి. సొంతంగా డబ్బు పెట్టి చేసుకునే వారికి అనుకూలంగా ఉంటుంది. గత సంవత్సరంలో పెండింగ్లో ఉన్న అమౌంట్లు మాత్రం ఈ సంవత్సరం వసూలవుతాయి. మీనరాశిలోని ఉద్యోగస్తులకు సంవత్సర ప్రారంభంలో ఎక్కువ ఇబ్బందులు ఎదురవుతాయి. మానసిక చింతన పెరుగుతుంది. రావలసిన బాకీలు మాత్రం సంవత్సరం మధ్యలో వసూలవుతాయి. ఉద్యోగస్తులు శుభకార్యాలలో పాల్గొనే అవకాశం ఉంది. ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ఉద్యోగస్తులలో ప్రైవేట్ రంగంలో పనిచేసే IT ఉద్యోగస్తులు మాత్రము ఉద్యోగంలో ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ఉద్యోగ మార్పిడి మాత్రం చేయకండి. ఓర్పుతో, సహనంతో వ్యవహరించండి. మీ మేనేజ్మెంట్తో సఖ్యతను పెంచుకునే ప్రయత్నం చేయండి. అన్ని విషయాలలో జాగ్రత్త పాటించండి. రాజకీయ నాయకులకు సంచారం పెరుగుతుంది. అనుకున్న పనులు పూర్తవుతాయి. కానీ మానసిక ఒత్తిడి, చేసే పనుల్లో ఆటంకాలు ఉంటాయి. 2026 ఫిబ్రవరి, మార్చి నెలలు అనుకూలంగా ఉన్నాయి. మీరు ఏ ప్రయత్నం చేసినా ఆ నెలలలో ప్రయత్నం చేస్తే లాభం పెరుగుతుంది. సినిమా రంగం, సోషల్ మీడియాలో ఉండే కళాకారులకు శత్రుబాధలు పెరుగుతాయి.
అనవసరమైన వివాదాల్లో చిక్కుకునే అవకాశం ఎక్కువగా ఉంది. పరిస్థితులు బాగాలేవు కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి. సున్నితమైన వ్యవహారాల జోలికి వెళ్ళకండి. ఈ సంవత్సరం మీనరాశి వారికి అస్సలు బాగాలేదు. గురువు, శని, రాహుకేతు ఫలితాలు నెగిటివ్గా ఉన్నాయి. నవగ్రహ ప్రదక్షిణ చేయడం, జపదానాలు చేయించడం, గురు, శని, రాహుకేతు గ్రహాలకు శాంతి పూజలు చేయించడము, ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండడము, అపమృత్యు హోమాలు చేయించడం మంచిది. సుందరాకాండ పారాయణం చేస్తే మానసికంగా ధైర్యం పెరిగే అవకాశం ఉంది, గుండె ధైర్యం పెరుగుతుంది. ఇది ఈ సంవత్సరము మీన రాశి ఫలితాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి వీడియోని షేర్ చేయండి, చెప్పిన జాగ్రత్తలు పాటించండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఛానల్ని చూస్తూ ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.